క్రీస్తు ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులరా, మీ అందరికీ మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీకు వందనములు తెలియచేస్తూ ఉన్నాను. ఈ సమయంలో కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనము విందాం, మన ఆత్మీయ జీవితాలను బలపరుచుకుందాం. నేటి దినమునకై ఏర్పాటు చేయబడినటువంటి వాక్య భాగము అపోస్తుల కార్యముల గ్రంథము 17వ అధ్యాయము 23వ వచన భాగాన్ని మనం చదువుకుందాం. నేను సంచరించుచు మీ దేవతా ప్రతిమలను చూచుచుండగా ఒక బలిపీఠము నాకు కనబడెను, దాని మీద తెలియబడని దేవునికి అని వ్రాయబడి ఉన్నది. ఈ మాటను మనము విందాం జాగ్రత్తగా. అపోస్తుడైన పౌలు ఎథెన్సు నగరానికి వెళ్ళాడు. అక్కడ పరిచర్యను ప్రారంభించాలని, అక్కడ ప్రభు యొక్క సువార్తను వారికి బోధించాలని ఆ ఎథెన్సు నగరానికి వెళ్ళాడు. ఆ సమయంలో ఆ ఎథెన్సు నగరం అంతా కూడా భయంకరమైనటువంటి ఐడోలేటరీ జరుగుతున్నటువంటి కాలం అది. అక్కడ ఎక్కడ చూసినా గుడులు, గోపురాలు ఉన్నాయి. అన్నిటినీ సంచరిస్తూ ఉన్నాడు అపోస్తుడైన పౌలు. మనము హిస్టారికల్గా చూడగలిగితే అపోస్తుడైన పౌలు ఆ ప్రాంతాన్ని దర్శించిన కాలానికి ఆ ఎథెన్సు నగరములో 8,000 గృహాలు ఉండేవి. 8,000 గృహాలకు 32,000 గుడులు ఉండేవి అని హిస్టరీ మనకు తెలియచేస్తూ ఉంది. ఆ సమయంలో ఆయన మరొక గుడిని చూస్తూ ఉన్నాడు. పౌలు గారికి చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉంది ఆ గుడి. ఏంటంటే అన్ని గుడులకు పేర్లు ఉన్నాయి, కానీ ఆ గుడికి మాత్రం పేరు లేదు. దాని మీద ఉన్నటువంటి పేరు ఈ విధంగా ఉంది, ఏంటంటే తెలియబడని దేవునికి అని. అపోస్తుడైన పౌలు ఆ తెలియబడని దేవుడు ఎవరో నేను మీకు పరిచయం చేస్తానని ప్రభు అయిన యేసుక్రీస్తును గూర్చి సువార్తను ప్రకటించాడు. అనేకులను ప్రభు వైపునకు తిప్పాడు. కొందరేమో ఆయన బోధను అంగీకరించారు, కొందరు ఆయన బోధను తృణీకరించారు. నా ప్రియ దేవుని బిడలరా, ఈరోజు కూడా మన యొద్దకు ప్రభు యొక్క సువార్త వస్తూ ఉంది. మనము తృణీకరిస్తున్నామా, అంగీకరిస్తున్నామా? ఒకసారి మనలను మనం పరీక్షించుకుందాం. ఆనాటి కాలంలో అంత అనానుకూలమైన వాతావరణంలో కూడా అపోస్తుడైన పౌలు ఏ ప్రయాణ సదుపాయాలు లేనటువంటి దినాలలో వాక్యాన్ని బోధించాలని ఆయన ఎంతో ప్రయాసపడ్డాడు.
ఈ రోజుల్లో అన్ని సౌకర్యాలు మనకు అందుబాటులో ఉన్నాయి. ఎక్కడికి ట్రావెల్ చేయాలన్నా మనము ట్రావెల్ చేయగలము, ప్రభువును ప్రకటించగలము. మేబీ సమస్యలు ఉన్నాయి, కాదంటం లేదు. అయితే ప్రభు సువార్త మనము బోధించాలి, ప్రకటించాలి. నశించిపోచున్న ఆత్మలను వెదకి రక్షించాలని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది కదా ప్రియులారా. కాబట్టి మనమందరం ప్రభువు రాకడ దినాలు చాలా సమీపంగా ఉన్నాయి. కాబట్టి మనమందరం సువార్త పనిలో ముందుకు సాగిపోదుముగాక. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించి బలపరిచి మనలను నడిపించునుగాక. ఆమేన్.